నమస్తే ఫ్రెండ్స్, నేను మీ విశ్వేష్. మీరు చూస్తున్నారు K V I P YouTube channel. My dear friends, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని ఆ దేవుని మనసారా ప్రార్థిస్తున్నాను. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదివరకే సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే ఈ వీడియో రైతులకు సంబంధించింది కాబట్టి రైతు కుటుంబాలకు ఈ మంచి విషయాన్ని షేర్ చేసి వారికి హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Thank you friends. P M Kisan Samman నిధికి సంబంధించిన పదిహేడవ విడత నిధులను ప్రధాని మోడీ గారు రెండు వేల ఇరవై నాలుగు పద్దెనిమిది జూన్న విడుదల చేయడం జరిగింది. వారణాసిలో పర్యటించిన ఆయన తొమ్మిది కోట్ల ఇరవై ఆరు లక్షల మంది రైతుల ఖాతాల్లో ఇరవై వేల కోట్లు జమ చేశారు. దీంతో పాటు ముప్పై వేలకు పైగా స్వయం సహాయక బృందాలకు మోదీ సర్టిఫికేట్లు జారీ చేశారు. కాగా రైతులకు కేంద్రం ఏటా మూడు విడతల్లో ఆరు వేల నగదు సహాయం అందిస్తున్న సంగతి తెలిసిందే కాబట్టి ఆ నిధుల గురించి ఎలా తెలుసుకోవాలో చూద్దాం. అయితే మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయా లేదా అని చెక్ చేసుకోవడానికి ఈ వీడియో డిస్క్రిప్షన్లో pm kisan website లింక్ను ప్రొవైడ్ చేస్తాను. దీన్ని క్లిక్ చేసినప్పుడు నో your status అనే అప్లికేషన్ వస్తుంది. అందులో మీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేసి మీ ఖాతాలో డబ్బులు పడ్డాయో లేదో తెలుసుకోవచ్చు. సో ఇలా పిఎం కిసాన్ నిధులు ఎలా చెక్ చేసుకోవాలో తెలుసుకున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు ఈ వీడియో మీకు ఉపయోగపడింది అని అనుకుంటూ, ఒకవేళ ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ ద్వారా మాకు తెలియజేసినట్లయితే నేను రిప్లై ఇస్తాను. అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ మన వీడియోని ముగిస్తున్నాను. All of you thank you. జై హింద్.